నర్సింగాపూర్ ప్రభుత్వ భూముల పట్టాలను ప్రభుత్వం రద్దు చేసిందన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. నర్సింగాపూర్ రెవెన్యూ పరిధిలోని 437, 251 సర్వే నెంబర్లలోని 90 ఎకరాల ప్రభుత్వ భూములను కొందరు అనర్హులు పట్టా చేసుకున్నారని గుర్తు చేశారు. ఇది ఇలా ఉంటే నర్సింగాపూర్ ప్రభుత్వ భూములపై గతంలో my3 channel వరుస కథనాలను ప్రసారం చేసింది. ఈ మేరకు స్పందించిన అధికారులు ఆ భూములపై విచారణ చేపట్టిన విషయం తెలిసిందే. తాజాగా ఆయా భూముల పట్టాలు రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది.
అందులో 13 ఎకరాల 21 గుంట అది నిబంధనలు ఉల్లంఘించి క్రయ విక్రయాలు చేయడం జరిగింది. అసైన్ ల్యాండ్స్ ఏదైతుందో POTలో ఉంటాయి, ప్రొవిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్లో ఉంటాయి అసైన్ ల్యాండ్స్. ప్రభుత్వ భూముల్లో క్రయ విక్రయాలు జరగడం నిషేధం. ఆ 13 ఎకరాల 21 గుంట ఎంతో ఏదైతుందో ఆ క్రయ విక్రయాలు జరిగినట్టు భావించడం జరిగిందో అవన్నీ రద్దు చేసి రెజ్యూమ్ చేసుకోవడం జరిగింది. ఆ 13 ఎకరాల 20 గుంటలకు తోడు ఏదైతుందో ఇతరత్ర ఇంకా 76 ఎకరాల 20 గుంటలు, 19 గుంటలు, 76 ఎకరాల 19 గుంటలు వస్తాయి. ఇంకా మొత్తం 90 ఎకరాలు కలిపి అవి కూడా జిల్లా కలెక్టర్ గారు ఇవాళ అసైన్మెంట్ కొన్ని నిబంధనలు ఉన్నాయి. అసైన్మెంట్కు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వ భూములు ఏదైతుందో ఎవరికైనా అసైన్మెంట్ చేయాలన్నా కానీ ఆ నిబంధనలకు అనుగుణంగా చేయడం జరుగుతుంది. ఇవాళ ఈ నేను పేర్కొన్న 76 ఎకరాల 19 గుంటలకు సంబంధించి అసైన్మెంట్కు సంబంధించినటువంటి ఏ విధమైన నిబంధనలు పాటించకుండా, అసలు అసైన్మెంట్ అనేది లేకుండా కేవలం ధరణిలో ఏదైతున్నదో అప్పటి రెవెన్యూ అధికారులతో ఒక సహకారంతో ఈ వాళ్ళు రికార్డు రావడం జరిగింది. ఇవాళ కలెక్టర్ గారు ఏదైతుందో నిన్నటి రోజు I believe on 24th నిన్నటి రోజు అనుకుంటా నేను ఈ 76 ఎకరాలకు సంబంధించిన వారు ఉత్తర్వులు పాస్ చేశారు. ఇవాళ మొదటి 13 ఎకరాల 21 గుంట, ఈ 76 ఎకరాల 19 గుంటలు మొత్తం పుట్ టుగెదర్ 90 ఏకర్స్ ఏదైతుందో వాళ్ళ గవర్నమెంట్ కలెక్టర్ గారు ఈ మొత్తం ఎంటర్ 90 ఏకర్స్ ఏదైతుందో ప్రభుత్వ అధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఆ రికార్డ్స్ ఆయన రద్దు చేస్తూ నేను నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను. Though it is delayed, కొంత జాప్యం జరిగినట్టు భావించినప్పటికీ కూడా ఏదైతుందో.